సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ 108వ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఇందిరాగాంధీ ప్రధానిగా పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. కూడు గుడ్డు ఇల్లు అనే నినాదంతో దేశంలోని పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టించారని గుర్తు చేశారు. త్యాగాలతో కూడిన వారి కుటుంబాన్ని నేడు కొంతమంది నాయకులు విమర్శించడం మానుకోవాలన్నారు. ఉన్నత కుటుంబంలో ఉన్న కేవలం దేశ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి ప్రాణత్యాగం చేసిన గొప్ప కుటుంబం వారిదన్నారు.
అమర హే ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారికి తొందరగా రావాలి పాలన. ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని హుస్నాబాద్ పట్టణ మరియు మండల కమిటీ. బాబు ఇట్రా, ఇది పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
నమస్కారం. ఈరోజు మన దివంగత ఇందిరాగాంధీ గారి 108వ జయంతి కార్యక్రమాన్ని మనందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఆగర్భ శ్రీమంతులు నెహ్రూ కుటుంబం అంటే అటువంటి వాళ్ళు ఇప్పుడు రాజకీయాలకు ఎందుకు వచ్చినారంటే పేద ప్రజలకు మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చింది. అటువంటి వాళ్ళను ఇప్పుడు పరిపాలించేటువంటి వ్యక్తులు ఆ నెహ్రూ కుటుంబాన్ని బురద పూయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు మీరు ఏం చేసిండ్రు? 70 సంవత్సరాలు పరిపాలించినంటే మనం ఆంగ్లేయుల పాలనలో ఉన్నప్పుడు ఆ దాస్య శృంఖలాల నుంచి విడిపించేసి మంచిగా తయారైనటువంటి సీటు మీదకి వచ్చేసి మీరు ఏం చేసిండ్రు అంటే మన అర్థం ఉందా? ఇలా ఒక కుటుంబానికి ఒక తండ్రి చేసిన బాపతి నువ్వు ఏం చేసినావు అంటే అతను ఏం లేని దిక్కులేని పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లుంటాయి? తయారైన పొయ్యి మీదకి వచ్చేసి నువ్వు వండుకుంటూ కూర్చుంటే ఎట్లుంటుంది? అది ఏమాత్రం ఆలోచన లేకుండా టోటల్గా అసలు మీరు ఏం చేయలేరు, మీరు చేయబట్టే అసలు దేశమంతా నాశనం అయిందనే బురద పూయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది చాలా తప్పు పని. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు కావచ్చు, ఇంకా 15 సంవత్సరాలు కావచ్చు, ఇంకా 5 సంవత్సరాలు కావచ్చు, కానీ మీ తర్వాత ఏదో ఒకరైతే మార్పు అనేది వస్తుంది, మిమ్మల్ని కూడా అటువంటి అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కానీ ఎవరిని కూడా మీరు అనద్దు.
మేము కూడా ఎవరిని అనాల్సిన అవసరం లేదు మాకు. మీరు అన్నారు కాబట్టి మీకు అది తెలవడానికి నేను అంటున్నా తప్ప ఏదో మిమ్మల్ని విమర్శ చేయడానికి కొరకు కాదు. ఎప్పుడు కానీ చేసినటువంటి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత ఆలోచనతోని, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులతోని వాళ్ళు చేసేది చేస్తారు. ఆ చేసిన దాన్ని మంచా చెడా అనేది సరిపోతుంది, అంతే, అక్కడి వరకే. కానీ ఎంతసేపు ఆ కుటుంబాన్ని బదనాం చేయాలనే ఆలోచన చేసేది మంచిది కాదు. ఆమె ఉన్నప్పుడు ఇప్పుడు అందరి వ్యక్తులందరూ మనం కాంగ్రెస్ కార్యకర్తలతో మాట్లాడే విధంగా అందరు దాదాపుగా అన్ని చెప్పినారు. రోటీ కపడా ఔర్ మకాన్ అనే ఒక నినాదం తీసుకొచ్చింది ఆమె. కూడు గుడ్డ ఇల్లు. ఆనాడు కట్టిన బాపత్ ఇల్లే ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి గ్రామంలో ఈ దేశంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చేసిన వాళ్ళు ఎవరు లేరు. అది ఒక్కటి చాలు నిదర్శనం వాళ్ళు ఏం చేసిన లేదు దానికి. కాబట్టి ఎప్పుడు కానీ మీరు అది అటువంటి ఆలోచన చేయకుండా, బురద చేసే ఆలోచన చేయకుండా ఆ 105 సందర్భంగా, జయంతి సందర్భంగా మనందరం కలిసి నివాళులు అర్పించినందుకు చాలా సంతోషదాయకం. ఇది ప్రత్యేకంగా మరి వాళ్ళకు హెచ్చరిక చేస్తుంటే ఇంకోసారి కూడా ఎటువంటి విమర్శలు చేయొద్దని చెప్పి నేను హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం.